హాయ్ అండి. ఈ డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక అమావాస్య ఆదివారంతో వస్తున్న అమావాస్య కాబట్టి ఈ అమావాస్య అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఈ విధంగా చేస్తే మనము మన పిల్లలు తరతరాలుగా కూర్చొని తిన్న తరగని ఆస్తి అనేది వస్తుంది. ఈ కలబంద మొక్కతో ఏం చేయాలనేది చెప్పే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలా చూస్తేనే మేమేం చెప్తున్నాం అనేది మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వద్దాం ఫ్రెండ్స్. ఈ డిసెంబర్ ఒకటిన ఆదివారం కార్తీక అమావాస్య. ఈ అమావాస్య అనేది పరమ పవిత్రమైనది, ఎందుకంటే ఆదివారం రోజు వస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున కలబంద మొక్కతో ఈ విధంగా చేస్తే చాలు, మనము మన పిల్లలు తరతరాలు కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. అదేవిధంగా ఏడేళ్ళ ఐశ్వర్యం మీ సొంతం అవుతుందని చెప్పవచ్చు. కానీ మీరు చేయవలసింది ఏమిటి? మీరు ఈ కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. కార్తీక మాసం అంటే ఏమిటి? మనము నెల రోజులుగా నిష్ట నియమాలతో నిరంతరం పూజా కార్యక్రమాల్లో పాల్గొంటాము. కానీ కార్తీక అమావాస్యలో కూడా శివుణ్ణి పూజించడం, ఆరాధించడం చేస్తారు. కానీ మళ్ళీ చెప్తున్నాను, కార్తీక అమావాస్య అనేది చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. కాబట్టి కార్తీక అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ కలబంద మొక్క పరిహారం చేస్తే మీకు ఎనలేని అదృష్టం వస్తుంది. ఏడు తరాల ఐశ్వర్యంతో పాటు ఏడు తరాలు కూర్చొని తిన్న తరగని ఆస్తి వచ్చి పడుతుంది అనటానికి మనకి పురాణాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం కార్తీక అమావాస్యకి ప్రాధాన్యతనిస్తారు. కాబట్టి ఈ రోజున కలబంద మొక్క పరిహారం చేసుకోవాలి. కలబంద మొక్కకు కొన్ని పరిహారాలు చేయటం వలన మన ఇంట్లో ఉన్న దరిద్రాలు అన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. ఇంట్లోనే లక్ష్మీదేవి వచ్చేలాగా చేసుకోవచ్చు. కలబంద మొక్కను చాలా పవిత్ర మొక్కగా భావిస్తారు. వాస్తు శాస్త్రాల ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచడం శుభప్రదమని భావిస్తారు. కలబంద మొక్క అందరి ఇళ్లలో కనిపిస్తుంది. కలబంద మొక్కను అదృష్టంగా భావిస్తారు. అలాగనే వాస్తుశాస్త్ర ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా పిలుస్తారు. చాలామంది కలబంద మొక్క మన ఇంట్లో ఉంటే శుభమని నమ్ముతారు. ఎందుకంటే ఈ మొక్క శుభాన్ని సూచిస్తుందని వేద పండితులు చెప్తూ ఉంటారు.
ఈ మొక్కతో మనిషి జీవితం ముడిపడి ఉంటుంది. అలాగనే మనిషి జీవితంలో వచ్చే కొన్ని రకాల సమస్యలను పోగొడుతుందని నమ్ముతారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, కలబంద మొక్కను ఏ దిశలోనైనా నాటుకోవచ్చు. కలబంద మొక్కను ఏ దిశలో నాటినా మనకు మంచి ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే కలబంద మొక్క ఎటువైపు అయితే ఎక్కువగా వాలి ఉంటుందో అలా మన సంపాదన కూడా మనము అంచనా అనేది వేసుకోవచ్చు. కలబంద మొక్క కుడివైపుకి వాలు పెరిగితే సంపాదన అనేది విపరీతంగా పెరుగుతుంది. అదేవిధంగా ఎడమ వైపుకు వాలి పెరిగితే మనకు ఎప్పుడు కూడా ధనానికి లోటు ఉండదు. అదేవిధంగా స్ట్రైట్గా పైకి నిటారుగా పెరిగితే దీని యొక్క అర్థం మన జీవితంలో బాగా ఎదుగుదలను ఇస్తుందని అర్థం. ఇలా కలబంద మొక్క ఏ విధంగా అయితే పెరుగుతుందో ఆ విధంగా మనిషి జీవితం అనేది ముడిపడి ఉంటుంది. అదేవిధంగా సంపాదన అనేది సూచిస్తుంది. అదేవిధంగా కలబంద మొక్క గుబురుగా హైట్గా పెరుగుతూ ఉంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి నివసిస్తుందని అర్థం. అదేవిధంగా ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుందని నమ్ముతారు. అంటే లక్ష్మీదేవి తల్లి ఉంది కాబట్టి కలబంద గుబురుగా పెరుగుతుందని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి కలబంద మొక్కతో ఏమి చేసినా మంచి ఫలితాలు వస్తాయి. కలబంద మొక్కను నాటుకునేటప్పుడు సరైన స్థలాల్లో నాటుకోవాలి. అలా నాటుకుంటే ఎప్పుడు కూడా సంపదకు మరియు ఆనందానికి లోటు అనేది ఉండదని చెప్తూ ఉంటారు. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసిస్తారు. మనము కలబంద మొక్కను సరైన దిశలో పెట్టుకుంటే ఖచ్చితంగా తప్పకుండా మీరందరూ కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవాలి. కలబంద మొక్కను పెంచుకుంటే ధనలాభం వస్తుంది. ఈ కార్తీక అమావాస్య రోజున మీరు గుర్తు పెట్టుకోవాల్సింది, మీ ఇంట్లో కలబంద మొక్క ఉంటే ఈ విధంగా చేయండి. ఒక గ్లాసులో నీళ్ళను తీసుకొని కొద్దిగా బెల్లాన్ని ఆ నీళ్ళలో వేసి బాగా కలిపి ఆ నీళ్ళను కలబంద మొక్కకు పోస్తే మీకు విశేషమైన ధనాకర్షణ శక్తి మీకు లభిస్తుంది. అంతేకాదు, మీరు ఆ నీళ్ళను పోయటం వల్ల మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగటానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇంట్లో కలబంద మొక్కను నాటడం వలన మనకు మంచి జరిగి చెడు అనేది దూరం అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కలబంద మొక్క మన ఇంట్లో ఉంటే శ్రేయస్సు, ఆనందము, శాంతి ఇవన్నీ కూడా మనకు ఉంటాయి. మన ఇంటి వెనక కలబందను పెంచాలి. మనకు అవసరమైన ఖర్చులు తగ్గి ఆదాయం అనేది పెరుగుతుంది. మీ జీవితంలో దరిద్రాలన్నీ కూడా పోయి అష్ట ఐశ్వర్యాలు కలగాలంటే మనము అమావాస్య రోజున ఈ పరిహారం అనేది చేయాలి. ఇలా చేస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. కలబంద మొక్కను కార్తీక అమావాస్య రోజున ఇంట్లో నాటుకుంటే చాలా అదృష్టంగా భావిస్తారు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది అని నమ్ముతారు. ఇలా చేస్తే మనకు ఉన్న సంపద అనేది పెరుగుతుందని నమ్ముతారు. ఈ కార్తీక అమావాస్య రోజున ముఖ్యంగా కలబంద మొక్కతో మీరు చేయవలసిందల్లా చిన్న పరిహారం చేసుకోండి. మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. మీ ఇంటిపైన ఉండే నరదిష్టిని తొలగించుకోవాలంటే మనము అమావాస్య రోజున ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో లేదా సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో, మరోసారి చెప్తున్నా, అమావాస్య రోజున ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో లేదా సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఒక కలబంద మొక్కను వేళ్ళతో సహా పెకిలించి శుభ్రంగా పసుపు నీటితో కడిగి కుంకుమతో బొట్లు పెట్టి ఎర్రని తాడుతో ఎర్రని తాడు సహాయంతో తలక్రిందులుగా వేలాడదీయాలి. ఎర్రని తాడు సహాయంతో తలక్రిందులుగా వేలాడదీయాలి. అంటే వేర్లు పైకి మొక్క కిందికి ఉండాలి. అయితే ఇంటికి పడమర వైపున కలబంద మొక్కను వేలాడదీయాలి. గుర్తుపెట్టుకోండి, ఇంటికి పడమర వైపున కలబంద మొక్కను వేలాడదీయాలి. ఇలా వేలాడదీస్తే శని దోషాలతో పాటు అన్ని రకాల బాధలు తొలగిపోతాయి. ఇలా చేస్తే మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. మీ ఇంట్లో శ్రేయస్సు మరియు ఆనందం, నరదిష్టి, దుష్టశక్తి ప్రభావాలు ఇలాంటివి అన్నీ తొలగిపోతాయి. శాస్త్రాల ప్రకారం కార్తీక అమావాస్య రోజున కలబంద మొక్కను ఇంట్లో నాటుకున్న గుమ్మానికి వేలాడదీసిన ఖచ్చితంగా అదృష్టం అనేది మీకు కలుగుతుంది. మరోసారి చెప్తున్నా, శాస్త్రాల ప్రకారం కార్తీక అమావాస్య రోజున కలబంద మొక్కను ఇంట్లో నాటుకున్న గుమ్మానికి వేలాడదీసిన ఖచ్చితంగా అదృష్టం అనేది మీకు కలుగుతుంది. ముఖ్యంగా మీరు ఈ కార్తీక అమావాస్య రోజున చేస్తేనే ఫలితం అనేది ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ కార్తీక అమావాస్య రోజున మాత్రమే ఇలా చేస్తే మీకు ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, మనకి ఇల్లు అనేది అనుకూలించకపోతే మనం కట్టిన కలబంద మొక్క వాడిపోతుంది. అలా వాడిపోతే మన ఇంట్లో ఇబ్బందికర వాతావరణం ఉన్నదని అర్థం చేసుకోవాలి. అలా కలబంద మొక్కను కొద్ది రోజులు ఉంచుకున్న తర్వాత తీసివేయండి. అయితే మీకు మొక్క నాటడం కుదరకపోతే కనీసం తలకిందులుగా అయినా సరే ఈ కలబంద మొక్కను వేలాడతీయండి. ఇలా చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అనేక రకాల దోషాల నుంచి బయటపడతారు. మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఈ కలబంద మొక్క మానవుని యొక్క జీవితాన్ని మార్చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. మీకు అదృష్టం అనేది కలగాలి అంటే కార్తీక అమావాస్య రోజున కలబంద మొక్కను మనము తెచ్చి పెంచుకోవాలి.
ఖచ్చితంగా గుర్తు గుర్తుపెట్టుకోండి, కార్తీక అమావాస్య రోజున మీరు కలబంద మొక్కను తెచ్చి పెంచుకోండి. తెచ్చి పెంచుకున్నా పర్వాలేదు, లేదా కలబంద మొక్కను వేళ్ళతో సహా పెకిలించి తలకిందులుగా వేలాడదీస్తే పడమర వైపున, గుర్తుపెట్టుకోండి, ఇంటికి పడమర వైపున కలబంద మొక్క వేలాడదీసుకుంటే మీ ఇంట్లో ఉన్న నరదృష్టి, దుష్టశక్తులు ప్రతి ఒక్కటి కూడా ఏమి ఉండకుండా మీరు జీవితంలో శ్రేయస్సు మరియు ఆనందం పొందడానికి చాలా అవకాశాలు అనేవి ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ కార్తీక అమావాస్య రోజున మాత్రమే ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. మీరు ఈ కార్తీక అమావాస్య పెంటలు చేస్తే మీకు ఎటువంటి ఫలితం అనేది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా అందరూ కలబంద మొక్కను తెచ్చుకొని నాటుకోండి, లేదా గుమ్మానికి వేలాడి తీసు ఇలా చేస్తేనే మీరు మీ కుటుంబ సభ్యులంతా సుఖ సంతోషాలతో ఉంటారు.